ధర్మరాజు జననం మహాభారతంలోని ఒక పవిత్రమైన సంఘటన. ఆయన కుంతీదేవి గర్భంలో జన్మించాడు, కానీ సాధారణ మార్గంలో కాదు.
కుంతి యువతిలోనే దుర్వాస మహర్షి అనుగ్రహంతో ఒక మహామంత్రాన్ని పొందింది. ఈ మంత్రాన్ని జపించి ఎలాంటి దేవతలనైనా పిలిచి వారి ఆశీర్వాదంతో సంతానాన్ని పొందే శక్తి ఆమెకు దుర్వాస మహర్షి ఇచ్చాడు. కుంతి ఈ మంత్రాన్ని పరీక్షించేందుకు సూర్యదేవుణ్ణి ఆహ్వానించింది. కానీ అతని అనుగ్రహంతో కర్ణుడు జన్మించాడు. భయంతో కర్ణుడిని నదిలో వదిలివేసింది. తర్వాత కుంతి మహారాజు పాండువుని వివాహం చేసుకుంది. పాండురాజుకి ముని శాపం వల్ల పిల్లలు కనలేకపోయాడు. కుంతి తన మంత్రాన్ని వినియోగించి ధర్మదేవుణ్ణి ఆహ్వానించింది. ధర్మదేవుని కృపా కటాక్షంతో కుంతికి యుధిష్ఠిరుడు జన్మించాడు.
అతను ధర్మానికి ప్రతిరూపంగా, న్యాయమూర్తిలా, పరిపూర్ణమైన రాజుగా గుర్తింపు పొందాడు. ధర్మరాజు జననం మహాభారతంలో అత్యంత ముఖ్యమైన సంఘటనలో ఒకటి, ఎందుకంటే ఆయన పాండవులలో పెద్దవాడు.